ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి రాబోయే సంవత్సరాల్లో అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో గురుడు ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాడు అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే ఒకటవ తేదీ నుంచి గురుడు చతుర్థ స్థానంలోకి ప్రవేశం చేశాడు. ఈ చతుర్థ స్థానం అంటే అర్ధాష్టమ గురుడు అనమాట. ఈ అర్ధాష్టమ గురుడు వల్ల కుంభరాశి వాళ్ళకి పెద్దగా ఒరిగింది ఏమీ ఉండదు. ఎందుకంటే గురుడు అక్కడ శత్రుక్షేత్రంలో ఉన్నాడు, ప్లస్ అర్ధాష్టమ గురుడు అయ్యాడు, అందువల్ల బలహీన పడిపోయాడు. ఇలా బలహీన పడిపోయటం వల్ల ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళకి బంధువుల ద్వారా ఇబ్బందులు, బంధువుల ద్వారా మనస్తాపం, అలాగే ప్రతి దానికి కూడా ప్రతి పనికి కూడా ఎదుటివాడిని చేయి చాచి యాచించటం, యాచించడం అడుక్కోవడం కాదు ఇక్కడ నా ఉద్దేశం. ప్రతి దానికి కూడా ఏదైనా ఉద్యోగం కావాలనుకోండి, మీకు ఎన్నో అర్హతలు ఉంటాయి, ఎంతో సామర్థ్యం ఉంటుంది, ప్రతిభా పాఠవాలు ఉంటాయి. అయినా రే బాబు కొంచెం నాకు ఏదైనా ఉద్యోగం ఇప్పించరా, లేకపోతే చాలా ఈ అవకాశం ఇప్పించరా, లేకపోతే ఈ డబ్బు ఇప్పించరా అనే ఒక రకమైన రిక్వెస్ట్ మేనర్తోనే గురుడు మీకు అలాగా ముందుకు వెళ్ళనిస్తాడు. అలాంటి పరిస్థితి ఉంటుంది. అంటే పరిస్థితులు మీకు మీ మీ కంట్రోల్లో ఉండవు, ఎదుటివాడి కంట్రోల్లో ఉంటాయన్నమాట. అంటే అవతలవాడు దయాదాక్షిణ్యంతో ఇస్తేనే మనకి వృత్తి అనమాట. అవతలవాడు దయాదాక్షిణ్యంతో మనకి ఏదైనా ఉద్యోగం కల్పిస్తేనే మనకి వృత్తి కలుగుతుంది. అవతలవాడు ఏదైనా దయాదాక్షిణ్యంతో డబ్బులు ఇస్తేనే మనకి డబ్బులు వస్తాయి. ఇలాంటి పరిస్థితిని కల్పిస్తాడు గురుడు, అర్ధాష్టమ గురుడు. అలాగే డబ్బులు కూడా సంపాదించిన డబ్బులు కూడా ఎక్కువగా ఖర్చు అయిపోవడం ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఎక్కువ ఖర్చు అయిపోతూ ఉంటాయి. అనాలోచిత ఖర్చులు, అనవసరపు ఖర్చులు ఎక్కువైపోతాయి. ఈ అనవసరపు ఖర్చులు ఎక్కువైపోవడం వల్ల కొంచెం మనస్తాపం కూడా పెరుగుతుంది, ఆందోళన పెరిగిపోతుంది, సుఖం కూడా పెద్దగా ఉండదు ఈ అర్ధాష్టమ గురుడి యొక్క ప్రభావం వల్ల. ఇలాంటి స్థితి మళ్ళీ వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మే వరకు కూడా ఉంటుంది కుంభరాశి వాళ్ళకి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే తర్వాత నుంచి కుంభరాశి వాళ్ళకి అర్ధాష్టమ గురుడల్లా గురుడు మిథున రాశిలోకి వెళ్తున్నాడు. మిథున రాశిలోకి వెళ్ళటం వల్ల ఖచ్చితంగా కూడా మరి అది పంచమ స్థానం అయింది kumbha rashi వాళ్ళకి. ఈ పంచమ స్థానంలో గురుడు చాలా వరకు బ్రహ్మాండంగా యోగిస్తాడు, అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఈ పంచమ స్థానం అంటే అది మంచి క్రియేటివిటీ బాగా పెరుగుతుంది వీళ్ళకి. అందులో బుధుడింట్లో ఉంటున్నాడు గురుడు అక్కడ. ఈ బుధుడింట్లో గురుడు ఉండటం వల్ల, బుధుడు అంటే మేధస్సు, సృజనాత్మక శక్తి, క్రియేటివిటీ, అలాంటి వాటి మీద అంటే క్రియేటివ్ రంగాల్లో ఉండే వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది, అద్భుతమైన రంగాల్లో అద్భుతంగా ఉంటుంది. పరిశోధనా రంగాల్లో ఉండే వాళ్ళకి అత్యద్భుతంగా ఉంటుంది. అలాగే ఉన్నత విద్యాభ్యాసం చేయాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే విద్యార్థులు kumbha rashi లో ఉంటే ఖచ్చితంగా వాళ్ళు ఉన్నత అభ్యాసం చేస్తారు రెండు వేల ఇరవై ఐదు మే తర్వాత నుంచి. అలాగే బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు బ్రహ్మాండంగా ఉంటాయి అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది శుభప్రదం అవుతుంది, సత్ఫలితాలను ఇస్తుంది, మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే మీ యొక్క పుత్రులు ఎవరైతే ఉన్నారో ఆ పుత్రుల యొక్క అభివృద్ధి కూడా బ్రహ్మాండంగా సాగుతుంది. వాళ్ళ డెవలప్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో. మీరు శుభకార్యాలు చేస్తారు, మీ పిల్లలకి పెళ్ళిళ్ళు చేస్తారు, ఇతరత్ర శుభకార్యాలు చేయడానికి కూడా అవకాశాలు ఉంటాయి. మంచి వాళ్ళతో మీకు సజ్జన సాంగత్యం ఏర్పడుతుంది. అలాగే అధికారం మీకు వస్తుంది, అంటే ఉద్యోగాల్లో మీకు కొత్త కొత్త బాధ్యతలు మీకు వస్తాయి. అలాగే మీ యొక్క మిత్రులు కానీ బంధువులు కానీ మీకు బ్రహ్మాండంగా సహకరిస్తారు. అలాగే డబ్బు కూడా విపరీతంగా వస్తుంది, ఆదాయం విపరీతంగా వస్తుంది, కీర్తి ప్రతిష్టలు బాగా పెరుగుతాయి. మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమాన్ని కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. దానివల్ల చాలా సంతోషంగా చాలా సుఖంగా ఉంటారు. తీర్థయాత్రలు కూడా మీరు చేయడానికి అవకాశాలు ఉంటాయి. ఇలా తీర్థయాత్రలు కూడా మీరు చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ గురుడు పంచమ స్థానంలో ఉండటం వల్ల kumbha rashi వాళ్ళకి అత్యద్భుతమైన ఫలితాలను ఇస్తాడు. ఇది రెండు వేల ఇరవై ఐదు మే తర్వాత నుంచి మీకు జరుగుతుంది kumbha rashi వాళ్ళకి, అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ గురుడు తను మిథున రాశి నుంచి తన ఐదవ స్థానాన్ని చూస్తూ ఉంటాడు. అంటే kumbha rashi వాళ్ళకి అది భాగ్యస్థానం అవుతుంది. ఈ భాగ్యస్థానాన్ని చూడటం వల్ల గురుడు ఖచ్చితంగా కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది kumbha rashi వాళ్ళకి. kumbha rashi వాళ్ళ ద్వితీయ ద్వితీయ ద్వితీయాధిపతి అయిన గురుడు పంచమంలో ఉన్నాడు. ఆ పంచమి యొక్క దృష్టి భాగ్యస్థానం మీద పడుతుంది, అలాగే లాభస్థానం మీద పడుతుంది, అలాగే రాశి మీద కూడా పడుతుంది. ఏ విధంగా చూసుకున్నా kumbha rashi వాళ్ళకి గురుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలను ఇవ్వాల్సిందే, అందులో ఎలాంటి సందేహం లేదు, రాసి పెట్టుకోండి. ఈ గురుడు ఖచ్చితంగా కూడా మరి మిథున రాశిలో ఉన్న గురుడు పంచమ స్థానాన్ని చూస్తాడంటే భాగ్యస్థానాన్ని చూస్తాడు kumbha rashi వాళ్ళకి. ఈ kumbha rashi వాళ్ళకి భాగ్యస్థానాన్ని చూడటం వల్ల ఖచ్చితంగా కూడా సకల సౌభాగ్య వృద్ధి కలుగుతుంది, ద్రవ్య లాభం కలుగుతుంది, గృహ లాభాలు కలుగుతాయి. అంటే గృహాలను మీరు కొనుక్కోవటం కానీ లేకపోతే గృహాలను కట్టుకోవటం కానీ చేస్తారు. మీకు నచ్చిన భోజనాన్ని చేస్తారు. స్త్రీలతో మంచి సాంగత్యం ఏర్పడుతుంది. మీకు ఇష్ట కార్యసిద్ధి కలుగుతుంది. అలాగే స్థిరాస్తులను కూడా మీరు పెంపొందించుకోవడానికి అవకాశం ఉంటుంది. వృత్తిలో కూడా మీరు అభివృద్ధి బ్రహ్మాండంగా ఉంటుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆ యొక్క గుడి యొక్క దృష్టి సప్తమ దృష్టితో రాశిని చూస్తున్నాడు, అంటే ధనుస్సు రాశిని చూస్తున్నాడు. ఈ రాశిని చూడటం అది లాభస్థానం అయింది kumbha rashi వాళ్ళకి. లాభస్థానం అవటం వల్ల ఖచ్చితంగా కూడా సంతానం లేని వాళ్ళకి సంతానాభివృద్ధి కలుగుతుంది. పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలుగుతారు. మీ సంతానం వృద్ధి చెందుతుంది. సంతానం మంచి బ్రహ్మాండంగా వాళ్ళకి మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి. మంచి మంచి బ్రహ్మాండంగా సెటిల్ అవుతారు. వాళ్ళకి పేరు ప్రతిష్టలు వస్తాయి. ఇవన్నీ జరుగుతాయి. మీరు చేస్తున్న కొత్త కొత్త విషయాల్లో కృషి చేస్తారు, అవంతా కూడా మీకు మంచి లాభాలు తెచ్చిపెడతాయి. సంఘంలో మీకంటూ గౌరవ మర్యాదలు పెరుగుతాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, కొత్త కొత్త ఉద్యోగాలు వస్తాయి. అలాగే ఖచ్చితంగా కూడా మీరు చేస్తున్న ప్రతి పని కూడా విజయం సాధిస్తుంది, సత్ఫలితాలను ఇస్తుంది. దానివల్ల బ్రహ్మాండంగా యోగిస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే అంటే లాభస్థానంలో గురుడు మీకు అటువంటి మంచి ఫలితాలను ఇస్తాడు kumbha rashi వాళ్ళని. అలాగే అదే గురుడు తన నవమ దృష్టితో రాశిని కూడా చూస్తున్నాడు. ఈ నవమ దృష్టితో రాశిని కూడా చూడటం వల్ల ఖచ్చితంగా కూడా మరి kumbha rashi వాళ్ళకి కొంచెం డబ్బులు ఖర్చు అవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే డెవలప్మెంట్ మాత్రం బ్రహ్మాండంగా పెరుగుతుంది. డెవలప్మెంట్ మీరు వ్యక్తిగతంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా బ్రహ్మాండంగా పెరుగుతారు. మీ యొక్క నెట్వర్క్ బాగా పెరుగుతుంది. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా మంచి అనుకూలంగా ఉంటుంది. బంధుమిత్రులతో మంచి మంచి చాలా అనుకూలంగా ఉంటుంది. స్టాక్ మార్కెట్ బాగుంటుంది. చాలా సునాయాసంగా మీరు డబ్బు సంపాదించడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మీకు జరుగుతాయన్న విషయాన్ని ఈ kumbha rashi కి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో కూడా మీకు బ్రహ్మాండంగా యోగిస్తుంది, లాభిస్తుంది అనే విషయాన్ని గమనించాలి. మొత్తం మీద చూస్తే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో kumbha rashi వాళ్ళకి గురుడు చాలా అదృష్టి యోగాన్ని ఇస్తున్నాడు. kumbha rashi వాళ్ళు ఏం భయపడక్కర్లేదు, ఏమి ఆత్మవిశ్వాసాన్ని మీరు కోల్పోవద్దు. రాబోయే రోజులన్నీ కూడా మీకు మంచి రోజులే. మీరు ధైర్యంతో ఉండండి, ఆత్మవిశ్వాసంతో ఉండండి. ఆత్మవిశ్వాసంతో మీరు మీ పని మీద ఎక్కువగా దృష్టి పెట్టండి. మీరు చేస్తున్న పనుల మీద ఎక్కువగా దృష్టి పెట్టండి. ఖచ్చితంగా విజయం సిద్ధిస్తుంది. ఏం భయపడకండి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఖచ్చితంగా మరి ప్రతిరోజు కూడా మేధో దక్షిణామూర్తి వారిని ఆరాధించండి. వీలైనప్పుడల్లా కూడా గురువారం రోజున శివుడికి పంచామృతాలతో అభిషేకం చేయించండి. దానివల్ల ఇంకా అమోఘమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు నేను చెప్తున్న ఫలితాలన్నీ కూడా మీ గోచార ఫలితాలే కాబట్టి మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా సుశిక్షితులైన పండితుల చేత మీరు పరిశీలన చేయించుకోండి. దానివల్ల కూడా జరుగుతున్న దశలు, అక్కడ ఉన్న గ్రహస్థితిని బట్టి ఇక్కడ ఉన్న గోచార ఫలితాలను రెండింటిని బేరీజు వేసుకుని ఆ మేరకు మీరు ఉపచారాలు చేయడం వల్ల చాలా వరకు మీకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.